అలా ఫస్ట్ ఏదైనా మనము ఆ, ఇంట్లో కానీ బయట కానీ ఎవరైనా పడిపోయినప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ మనం ఈ షుగర్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా పడిపోతూ ఉంటారు. సో వాళ్ళకి మనం పల్స్ చెక్ చేస్తాము, ఐడియా ఉంటుంది. పల్స్ చెక్ చేస్తాం కాబట్టి సో ఏదో షుగర్ లెవెల్ పడిపోయిందని మనకు అర్థమైపోతుంది. అసలు మనం ఎప్పుడు చేయాలి అంటే, కంప్లీట్గా ఏదైనా పడిపోయినప్పుడు ఒక మన సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు వర్షాకాలంలో పడతారు, కరెంట్ తీగలు ఉండి కూడా పడిపోతారు. ఆ టకటక పోయి మనం మనకు కూడా వస్తుంది. అంటే పోయినట్టు దొరికిపోతుంది. మన లైఫ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా పడిపోయినా మన సేఫ్టీ కూడా చూసుకోవాలి. మనం ఏం చేయాలంటే పడిపోగానే కాల్ ఫర్ హెల్ప్ అంటే ఎవరైనా, అంటే మీకు ఐడియానే ఉంటుంది కాబట్టి హాస్పిటల్స్కి ఫోన్ చేయడం, ఏదైనా నియర్ బై అంబులెన్స్కి ఫోన్ చేయడము అలా చేసుకోవాలి. అంతలోపు అది వచ్చేలోపు మనము ఒక లైఫ్ సపోర్ట్ చేయాలి అన్నట్టు. అది మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆయన పడిపోగానే మనం ఇట్లా తడతాం కదా, హలో సార్ కానీ అట్లా అంటా ఉంటాం. నెక్స్ట్ ఏం చేస్తాము అనేది పక్కకి. సో ఇలా మీరు పెట్టుకుంటే మీకు తెలుస్తుంది. అది కూడా లేదు, చెస్ట్ రేజ్ అయితే లేదు, చూసినాం, విన్నాము, లిజన్ అంటే గాలి తీసుకుంటలేడు. నెక్స్ట్ ఫీల్, పల్స్ చూస్తున్నాం, లేదు. నెక్స్ట్ ఏం చేయాలి? సిపిఆర్ చేయాలి. సిపిఆర్ ఎలా చేయాలంటే both nipples both nipples both nipples మధ్య ఈ బ్రెస్ట్ బోన్ అంటాము. ఈ బోత్ నిపిల్స్ మధ్యలో కరెక్ట్ దీని మనకి ఇట్లా నిపిల్స్ ఉంటాయి కదా, కరెక్ట్ నిపిల్స్ మధ్యలో ఇక్కడ ఉంటుంది హార్ట్. సో దీన్ని మనము కంప్రెషన్ స్టార్ట్ చేయాలి. ఎలా చేయాలంటే అలా ఇలా మనము లెఫ్ట్ హ్యాండ్తోని ఇది తీసుకొని ఏదన్నా దీనికి సపోర్ట్ కావాలి. దీనికి ఏం చేయాలి? ఇంకో హ్యాండ్ ఉంటుంది కదా, రైట్ హ్యాండ్ ఇంటర్లాక్ చేయాలి. ఇట్లా ఎందుకు చేయాలి సార్ అంటే సపోర్ట్. ఇప్పుడు మనం ఒక బ్యాట్ని పట్టుకోవాలంటే మనం ఎలా పట్టుకుంటేనే అది గ్రిప్ వస్తుంది. ఇష్టం వచ్చినట్టు పట్టుకుంటే గ్రిప్ రాదు. దానికి ఒక టెక్నిక్ ఉంటుంది. క్రికెట్ ఆడడం కూడా టెక్నిక్, ఆ బ్యాట్ పట్టడం కూడా దూరం పడితే షార్ట్ పోతే దగ్గర, అది ఒక టెక్నిక్ ఉంటుంది హ్యాండిల్ పట్టడం కూడా. సో ఆ టెక్నిక్స్ అనేవి ఉంటాయి అన్నట్టు. సో ఇలా చేయడం వల్ల మనకు గ్రిప్ వస్తుంది. మీరు ఇట్లా అనుకోండి ఒకసారి, ఇట్లా గ్రిప్ వస్తుంది మనకి. సో ఆ గ్రిప్ ద్వారా మనము ఇక్కడ ఇలా బోత్ నిపిల్స్ మధ్య పెట్టి చెప్పాను కదా, ఇక్కడ హార్ట్ ఉంటుంది కాబట్టి మనం కంప్రెషన్స్ ఇవ్వాలి. ఈ హ్యాండ్స్ ఇలా వంగద్దు, మళ్ళీ మనం బెండ్ కావాలి ఇలా. ఇది కింద ఉంటే మీకు కరెక్ట్ వస్తుంది. అట్లా మనం నీళ్ళు డౌన్ అయ్యి అలా చేస్తున్నాం, ఇవి బెండ్ కావాలి, స్ట్రేట్ ఉండాలి. Hundred to one twenty one మినిట్లో ఎంతవరకు చేయాలంటే forty five minutes one hour వరకు చేయొచ్చు. Forty five minutes one hour వరకు కూడా మనము ఇలా కంప్రెషన్స్ ఇస్తూనే వెళ్తూ ఉంటాం. ఈ మధ్యలో మనకి రిబ్స్ ఉంటాయి, బాగా ఇట్లా ఒత్తిడి చేసినప్పుడు రిబ్స్ కూడా, రిబ్స్ ఇంపార్టెంట్ కాదు మనకు, ఫస్ట్ ఏంటి heart important. So ribs fracture అయినా కూడా అది తర్వాత విషయం, మనకు ఫస్ట్ లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి ఇలా కంప్రెషన్స్ ఇస్తున్న కొద్దీ ఆ లోపల ఉన్న ఆ బ్లడ్ ఏదైతే ఉందో ఆ బ్లడ్ అనేది మనం కంప్రెషన్స్ చేయడం వలన ఆ బ్లడ్ అనేది బయటికి వచ్చేసి త్రూఅవుట్ బాడీ వివిధ ఆక్సిజన్ ద్వారా సప్లై అంటే ట్రాన్స్పోర్టేషన్ అయ్యి లైఫ్ అనేది మళ్ళీ రిససిటేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా దీన్ని అంతా కలిపి మనము సిపిఆర్ అని అంటాం.